చూడండి దయచేసి మొదటి బైబుల్ విప్పి చూడాలి మీరు ఇది ఎఫ్సీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచ్చిన నాలుగు నుంచి ఆరు వచ్చినారు ఎట్లనగా తన ప్రేణి తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరుచుకొనిను ఇది ఏర్పరచుకొనను అప్పుడు మనం లేవు లోకం లేదు చూసారా ఇది ఎప్పుడు జరిగింది నిర్ణయం లోకాలు రాకముందు ఏ కావాలని ఏ ఎలా ఊహించుకున్నాడు పరిశుద్ధాత్మ ఆత్మదేవుణ్ణి ఎలా ఊహించుకున్నాడు వాళ్ళని ఏ విధంగానైతే ఊహించుకున్నాడో యేసును ఊహించుకున్నట్టుగా మనము మనము తన ఎదుట పరిశుద్ధుల మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునవలనని జగత్తు పునాది వేయబడక పునాది వేయబడక ముందే ప్రేమచేత ఆయన ప్రేమ క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాను ఇదండి ఇదండి ఆయన మాన్యువల్ ఇదండి ఆయన మ్యాప్ బ్లూ ప్రింట్ కానివారు లేనివారు కాదండి మనమంతా భూమి మీద పుట్టుకొస్తున్న ప్రతి వ్యక్తి దేని దేవుని అంశాన్ని కలిగిన వాడండి నిజమండి మనకున్న ఆశ అరవై డెబ్భై ఏళ్ళు కానీ మన గురించి తీసుకునే నిర్ణయం వందల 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 కోట్ల సంవత్సరాల క్రితం నాటిది అప్పటికి నువ్వు దేవుడిలో పుట్టావా అవును అవునండి అవును ఎబో కష్టాలలో ఈ చిన్న మానవ జీవితంలో వచ్చిన కష్టాలను నీ భార్య నిన్ను అవమానపరిచిన నీ స్నేహితులు నిన్ను అవమాహేళన హేళన చేసినా లోకమంతా నిన్ను ఏదో అనుకుంటున్నా అసలు నువ్వు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అయ్యోబో నువ్వెవరో తెలుసా నువ్వు ఎప్పటి వాడవో తెలుసా నువ్వెందుకు పుట్టావో తెలుసా యోగు గ్రంథం ముప్పై ఎనిమిదవ ముప్పై ఎనిమిదవ అధ్యాయం నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఒక నాలుగవ వచ్చిన ముందు నేను భూమికి పునాదులు వేసినప్పుడు యోగు నడుగుతున్నాడు నేను భూమికి పునాదులు వేశాను నీవెక్కడ ఉంటే నువ్వు నువ్వెక్కడ ఉంటివి నేను ఎక్కడ ఉంటాను బ్రవ్వ భూమంతా అయిపోయిన తర్వాత కదా నేను వచ్చాను అంటావా నువ్వు మాట్లాడలేదండి యోగు వింటున్నాడు నేను భూమికి పునాదులు ప్రకృతికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇదంతా నీకు తెలియాలి తెలుసు నీవు బహువృద్ధుడవు నీకు తెలుసుది నువ్వు చాలా వృద్ధాప్యములు చాలా వయస్సునిది మన భాషలో వయసు ఎక్కువైపోయిన వాళ్ళు వృద్ధులు అంటాం కనుక పదజ అది ఫిగర్టివ్గా భాషను ఉపయోగించాడు దేవుడు నీవు బహు వృద్ధుడువు నీవు అప్పటికి పుట్టి అప్పటికే పుట్టింటివి ఎక్కడ నాలో నాలో నవ్వు నాలో పుట్టవు నా మహాశక్తివంతమైన ఆత్మలో నువ్వు కూడా ఒక భాగానివే నన్ను ఆకర్షించిన పదం నన్ను ఆయన పాదాల దగ్గర కట్టి పడేసిన పదం ఆయన ప్రేమకు జోహార్ అన్న పదం అదేనండి నిజంగా అది చూసానండి నేను మారిపోయానండి ఎంత ఇంత ఇంత దూరం ఆలోచించావే ఒక పూట తిండి కోసం ఆలోచించే మేము పైసా గురించి కకృర్తి మేము ఎన్ని అబద్ధాలు ఎన్ని మోసాలు ఎన్ని దగాలు చేస్తున్నావయ్యా ఎంత గొప్ప వాళ్ళం మేము నువ్వు అప్పటికే పుట్టింటివి ఎక్కడ నా లోపలున్నావుల నా లోపల ఉన్నావు నువ్వు నా లోపల ఉన్నావు మహాశక్తిని విడదీస విడదీయకముందుజమాయిసాన్ అండి ప్రసన్న బాబు ఈజమాయసాన్ వాడి వయసు నలభై మూడు సంవత్సరాలండి నలభై మూడు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల క్రితం వాడు ఎక్కడ ఉన్నాడు తెలిసిపోయింది మీకు నాలో ఉన్నాడు తన కుమారుడుగా నాలో ఉన్నాడు నాలో ఉన్నాడన్న సంగతి మనిషిని కనుక నాకు అప్పటికి తెలియదు నేను మనిషిని కనుక ఆయన సర్వేశ్వరుడు తండ్రి ఆయనకు తెలుసు నలభై ఐదేళ్ల క్రితం నా కుమారుడు నాలో ఉన్నాడు వండర్ కదండి అది వండర్ కదా కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ నూట పంతొమ్మిదవ అధ్యాయం యాభై ఏడవ వచ్చిన యాభై ఏడవ వచ్చిన కీర్తనలో నూట పంతొమ్మిది యాభై ఏడు నీవేనా భాగము నీవే నా భాగము నువ్వు నా భాగం పెద్ద భాగం అక్కడుంది చిన్న భాగాలన్నీ భూమి మీదకి వచ్చాయి మీరు తండ్రిలోని భాగం పదహారవ కీర్తన మళ్ళా కీర్తన పదహారు ఐదవ వచ్చిన ఐదో వచ్చిన పదహారు కీర్తన గ్రంథం ఐదో వచ్చిన నా స్వాస్య భాగము నా స్వాస్య భాగము ఏంటి దేవుని పాతికలను పడతావా అసలు నీలో ఉందే ఏ పార్టికలో తెలుసా నువ్వే రా గాడ్ పార్టికల్ నాట్ ఓన్లీ పార్టికల్ యు పార్ట్ ఆఫ్ ది గాడ్ యు గాడ్స్ పార్ట్ వన్ ఆఫ్ ది పార్ట్ నువ్వు దేవునిలో నువ్వు దేవుని నుంచి వచ్చిన బాగా నువ్వు నువ్వు పత్రిక ఎఫ్సి పత్రిక నాలుగో నాలుగో అధ్యాయము ఆరో వచ్చిన ఆరో వచ్చిన ఎఫ్సి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచ్చిన అందరికి తండ్రి అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఆయన అందరికి పైగా ఉన్నాడు పైగా ఉన్నాడు అందరిలోను వ్యాపించి అందరిలోను వ్యాపించి అందరిలో అందరిలో ఉన్నాడు నీలో ఉన్న పార్టికల్ని పట్టుకోలేని నువ్వు ఏటి డైరెక్ట్ గా ఆయన్ని బట్టేస్తావా పార్టికల్ని ఇంతకీ మీ సొత్తేది పాలకొలులో ఉన్న వేలకరాలు కాదు అనిలంబారి స్వాస్యవేది బొంబాయిలో ఉన్న అంతస్తుల భవనం కాదు ఖలీఫా రాజు స్వాస్య భాగమేది అరవై నాలుగు అంతస్తులున్న ఉన్న ఖలీఫా భవనం కాదు భూమి మీద బ్రతుకుతున్న వారంతా విగత జీవులై మనోనేత్రాలు లేక పైనన్న వాటిని తెలుసుకోలేక వ్రాయబడినవి చేతిలో ఉన్న పరిశోధించని అందత్వం కలిగిన వారు గ్రహించలేక బైబుల్ కలిగిన పట్టటం లేదండి మనకు పట్టటం లేదు కనిపించి వాటిని నమ్మి మనం కనిపించని వాటిని నమ్మకుండా నమ్మలేమని సాతాను ముందుగానే దారి మళ్ళించింది యహోవా యహోవా నీవేనా స్వాస్థ్య భాగం ఎక్కడికి వచ్చాము భాగాలుగా విడిపోయాను మేము ఎక్కడి నుంచి వచ్చాము మరలా మా స్వాస్థ్యం మా సొత్తు దగ్గరికి మళ్ళా మేము వెళ్ళిపోతామంటున్నాడు తొంభైవ కీర్తనలో కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం కీర్తల గ్రంథం తొంభై అధ్యాయం మొదటి మొదటి స్థలము నీవే ఉక్కు మా అంతకు ముందు నువ్వే ఇప్పుడు భూమి మీద నీవే మరి భూమి మీద నుండి మాయమైపోతే చచ్చిపోతే నీవే నరులారా తిరిగి వచ్చాను నరులారా తిరిగి రండి వచ్చేయండి వచ్చేయండి డెత్ ఈజ్ ద గేట్ టు యువర్ హేమల్లీ ఫాదర్